Praise lord. అందరికీ వందనాలు. అందరికి కూడా గత సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని అందరినీ కాపాడి సంరక్షించి పోషించినటువంటి మహా దేవాది దేవునికి మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరచుకుంటూ ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ప్రియులరా చదువుతాను. యిర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయంలో యిర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ప్రియులరా చదువుతాను, గమనించండి. యిర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ప్రియులరా, ఎవరి గురి ఎవరి గురించి యిర్మియా ప్రవక్త తెలియజేస్తున్నాడంటే, అనేకమైనటువంటి సార్లు దేవుని ప్రజలుగా ఉన్నటువంటి వారు, దేవుని ప్రజలుగా పిలువబడుచున్నటువంటి ఇశ్రాయేలుల నిమిత్తం దేవుడు ఏర్పాటు చేసుకొని చేసుకుని ప్రత్యేక జనాంగంతో తన ప్రజలతో అనాదికాల సంకల్పంలోనే నాకు ప్రజలు కావాలి, నేను చేసుకున్నటువంటి నా సృష్టి, నా పోలికలో రూపింపబడిన నా ప్రజలు, నా స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి నా ప్రజలందరినీ కూడా దేవుని ఏర్పాటులో నిత్యత్వంలో దేవుని రాజ్య వారసులుగా ఉండట కొరకు పిలువబడిన లేకపోతే ఏర్పాటు చేయబడినటువంటి ఇశ్రాయేలులు ప్రజల నుండి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న యిర్మియా భక్తుడు, ప్రవక్త. కాబట్టి ప్రియులరా, ఏమని దేవుని వాక్యంలో మనం చూస్తామంటే, దుష్టుల చేతిలో నుండి దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించి విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. కనుక ఎందుకు వారు దుష్టుల చేతిలోకి వెళ్ళారు అని మనం ఆలోచన చేస్తే, దేవుడి ఏర్పాటును తృణీకరించారు, దేవుని మార్గాలను విడిచిపెట్టారు, వారికి ఇష్టం వచ్చిన మార్గాలను ఏర్పరచుకొని దేవుడు చెప్పి దేవునికి లోబడకుండా, దేవుని చిత్తానికి గౌరవించకుండా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ విధంగా దేవునికి విరోధంగా అయిపోయి శత్రు చేతిలో బంధించబడి బంధకాల్లో నుండి విడిపించే నాథుడు లేక చెరలో బంధించబడి ఉన్నటువంటి ప్రజలతో యెహోవా యిర్మియా ద్వారా పలకబడిన మాటలే ఈ యిర్మియా గ్రంథం. కనుక దేవుని యొక్క దుష్టుని చేతిలో నుండి అనగా దేవుని చేతిలోకి రాగలుగునట్లుగా, అలాగే దేవుని యొక్క చేతిలో విడుదల, విమోచన, అలాగే బలత్కారుల చేతిలో నుండి విమోచన, ఇవన్నీ కూడా ప్రియులారా మన ప్రభువునైన యేసు ద్వారా తప్ప మనం ఏమి కూడా పొందుకోలేం. ఎందుకంటే దేవుడు చూపినటువంటి తన మహాప్రేమ ద్వారా మనము జాగ్రత్తగాను భయముతో భక్తితో నడుచుకున్నప్పుడు క్షేమంగా ఉండగలుగుతాం. అదే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఏర్పాటును తృణీకరించి దేవుని విషయమైనటువంటివి వాటన్నిటి విషయాల్లో మరి ఏర్పాటును బట్టి తొలగిపోకుండా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వారికి ఇష్టానుసారంగా నడుచుకుంటూ వారికి ఇష్టం వచ్చిన కార్యాలు కలిగి ఉంటూ ఇప్పటి వరకు మరి దేవుని ప్రజలైన వారు మరి చెరకు అప్పగించబడుతూ వచ్చినారు. అప్పుడు దేవుడు వాగ్దానము, దుష్టుల చేతిలో నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. కనుక మన దేవుడు విమోచించే దేవుడు. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పినట్లుగా మా ప్రభువ మా దేవ తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి పంతొమ్మిదవ వచనంలో పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ప్రియులారా చదివితే, కాబట్టి యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, నీవు నా తట్టు తిరిగిన యెడల. అంటే మానవుడు, ఇశ్రాయేలు ప్రజలు, ఏర్పాటు చేసిన ప్రజలు దేవుని మార్గాలను విడిచి వారికి ఇష్టమైన త్రోవలు నడుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన ఇష్టానుసారంగా నడుచుకున్నప్పుడు ఎంతో భయంకరమైనటువంటి వేదన మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు మరొక అవకాశాన్ని దేవుడు కల్పిస్తున్నాడు అన్నటువంటి మాట మనం ఇక్కడ చూడుకోగలుగుతాం. ప్రియులారా, మనం గమనిస్తే పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నీవు నా తట్టు తిరిగిన యెడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో, ఏవి ఘనములో, ఏమి గుర్తుపట్టని ఎడల నీవు నా నోటి వలె ఉండే ఉండే ఉందువు. వారు నీ తట్టునకు తిరిగి తిరగవలెను గాని మరి వారి తట్టుకును తిరుగుబాటు చేయకూడదు. కనుక తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు. వారికి ఇష్టపూర్వకంగా వారి మార్గాలను, దేవుని మార్గాలను విడిచి దేవుని నుండి, దేవుని ఏర్పాటు నుండి వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఈరోజు అటువంటి దుష్ట శక్తుల కింద లేకపోతే దుష్టుని చేత బంధించబడి అనేకమైన బంధకాల్లో నువ్వు, మనం ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజు దేవుడి నూతన సంవత్సరంలో రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం పదిహేడవ వచనం, కాగా యేసుక్రీస్తు నుంద యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ప్రియులారా, దేవుని వాక్యం ద్వారా మనము కూడా హెచ్చరించబడిన వారమై దేవుని సన్నిధిలో అనుభవించే గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుని మార్గంలో నడుచుకుంటూ పరిశుద్ధత కలిగి జీవిస్తూ యథార్థత కలిగి నడుచుకున్నట్లుగా విడిపిస్తానని చెప్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు మనసు మార్చుకోవాలి, దేవుని వైపు తిరగాలి. అందుకనే ఇక్కడ మనం పంతొమ్మిదవ వచనంలో గమనిస్తే దేవుడు పలుకుతున్న మాట, కాబట్టి యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు ఉన్నవాడు, అనువాడై ఉన్న దేవుడు, నిన్ను చూస్తున్నవాడు, నీ తట్టు తేరి చూస్తున్నవాడు. ఏంటంటే, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. కనుక దేవుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజల చెరలో ఉన్నప్పుడు వారికి వాగ్దానం చేసిన దేవుడు, నేను తిరిగి రప్పింతును అని దేవుడే తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి నీవు నా నోటి వలె ఉందువు, వారు నీ తట్టునకు తిరుగువలెను, కానీ మరి వారి తట్టునకు తిరగకూడదు అని స్పష్టంగా దేవుడే తన ప్రవక్తల ద్వారా తెలియపరుస్తున్నాడు. కనుక ఆ విధంగా మనం కూడా విడిపించబడి దేవుని వైపు తిరిగి దేవుని వైపు మల్లుకుంటే దేవుడు అద్భుతంగా అద్భుతంగా దేవుడు మనల్ని విడిపించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మొట్టమొదటిగా విడిపించేవాడు, విమోచించేవాడు, నడిపించేవాడు, గొప్ప కార్యములు చేయవాడు ఆయనే. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నీవు నేను మనందరం కూడా నడుచుకున్నప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. గొప్ప మేలులు నువ్వు చూడగలుగుతావు. ప్రియ సోదరుడా సోదరి, ఏ బంధకాల్లో నువ్వు ఉన్నావు, ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ ప్రభు పాదముల చెంత పశ్చాత్తాపడి తిరిగి నీవు ప్రార్థించినప్పుడు సమస్తమును సమకూడి జరిగిస్తానని దేవుడే తెలియజేస్తున్నాడు. కనుక ప్రభువా అని మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరుగుతామో అప్పుడు ప్రభు సహాయకుడిగా, తోడుగా, నీడగా ఉండి ఆయనే కాపాడేవాడు. కనుక మనం ఆయన ఆశ్రయించినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టడాన్ని, ఆశగల ప్రాణాన్ని తృప్తి తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. మనం కూడా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే తిరుగుబాటు చేసి దేవునికి దూరంగా ఉన్నారు, ఈరోజు నీవు నేను మనందరం కూడా దేవుడిచ్చిన గొప్ప రక్షణను బట్టి, వాగ్దానమును బట్టి మనల్ని కూడా దేవుడు విడిపించడానికి, సమాధానపరచడానికి, సంతోషం కలిగి ఉండటానికి కొరకై దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సోదరుడా సోదరి, ఈ రాత్రికాల సమయం క్షమించండి, ఈరోజు దేవుడు వైపు తిరిగిన ఎడల తిరిగి సమకూరుస్తానని యిర్మియా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో నీవు కూడా దేవునికి విరోధంగా గత సంవత్సరంలో నడిచావేమో, రోమీయుల కొరింథీయులకు రాసిన పత్రికలో దేవునికి విరోధంగా ఉన్నావేమో, లేకపోతే దేవునికి అసహ్యకరమైన పరిస్థితులు ఉండకపోలేదు. అందుకని కొరింథీ ఐదు పదిహేడులో, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. కనుక మనందరం కూడా దేవునికి విరోధంగా మనలో నీలో ఇప్పటి వరకు నీకు నువ్వే దేవునికి దూరం అయిపోతూ ఉన్నావు, దుష్టుని చేతులు పడి ఉన్నావేమో, వాటన్నిటి నుంచి దేవుడు విడిపించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, సంవత్సరాలు ఎన్నో గడిచిపోవచ్చు, మాసములు గడిచిపోవచ్చు, అయితే నీ హృదయము మార్పు చెందుతుందా అనే విషయంలో మనల్ని మనం పరిశీలించుకొని ప్రభు ఇంటికి కనపడలాగిన దేవుడు కూడా ఆశపడుతున్నాడు. కనుక మనందరం దుష్టుని చేతిలో నుండి విడిపించబడుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేస్తాను ప్రియులారా. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. నీ అపారమైన ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, నీ ప్రజల పట్ల నీకున్నటువంటి ప్రేమ ఎంతో గొప్పది. కనుకనే దుష్టుల చేతుల్లో నుండి విడిపించుటకు శక్తిమంతుడు, సర్వాధికారివి, సర్వోన్నతుడు, సర్వసృష్టిని కలుగజేసిన గొప్ప దేవుడుగా మీరుండి ఈ సంవత్సరం అంతా, పోయిన గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాపాడి నీ కృపలో భద్రపరిచి ఇంతవరకు సజీవులుగా ఉంచిన దేవుడుగా ఉన్నందుకు దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తు నాథుని పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ ప్రియులు బిడ్డలు ఎవరైతే ప్రార్థించమని కోరారో వారి వారి పేర్లన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాము. సహాయం చేయము, కృప చూపించి కనికరించి దయ చూపించమని వేడుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో, శ్రేష్టకరమైన నామములో ప్రియులు ప్రార్థనలు మనములన్నింటిని ఆలకించి అంగీకరించి గొప్ప రక్షణ పొందినట్లు సహాయపడమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు.